Hi friends, బాగున్నారండి అందరూని. ఈరోజు క్లాస్లోనే మనం ఆది blouse కొలతలతోని డాట్స్ మార్కింగ్ ఎలా పెట్టుకోవాలనేది చూద్దామండి. మామూలుగా అయితే కనుక ఈ సైజ్ వాళ్ళకి ఇలా డాట్ పెట్టుకుంటే సరిపోద్ది, ఈ సైజ్ వాళ్ళకి ఇలా డాట్ పెట్టుకుంటే సరిపోద్ది అని చెప్పేసి ఒక మూడు సైజుల కింద మనం డివైడ్ చేస్తాము. చిన్న సైజు, మీడియం సైజు, పెద్ద సైజు అని చెప్పేసి. సరేనండి. అలా కాకుండా కొంతమంది ఏంటంటే ఆది blouse కొలతలతో మనం blouse కటింగ్ చేసాం కదా, సేమ్ ఆది blouse కొలతల్లో ఉన్నట్టుగానే డాట్స్ కావాలి అని అనుకునేవారు ఉంటారు. అలాంటి వారి కోసం ఇప్పుడు ఈ క్లాస్ అంటే, ఎప్పుడైనా మీరు బయట వారికి స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడు కూడా ఒక్కొక్కసారి ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయంటే మన పద్ధతిలో మనం స్టిచ్చింగ్ చేసినా వాళ్ళకి నచ్చదనమాట. ఆ ఆది blouse ఇచ్చినప్పుడు అందులో ఎలా అయితే ఉందో నాకు అలాగే డాట్ కూడా కావాలి అని అనేవాళ్ళు కూడా ఉంటారు. ఒక్కొక్కసారి ఆది బ్లౌజ్లోంచి డాట్స్ అన్నవి పర్ఫెక్ట్గా ఉండవు. అలాగని చెప్పేసి మనం పర్ఫెక్ట్గా లేకుండా పెట్టాము అంటే కనుక ఇంకా వాళ్ళకి అంటే మిగతా వాళ్ళ దగ్గర స్టిచ్చింగ్ కుదరకే మన వరకు వచ్చారు, ఇంకా వాళ్ళకి మనకి తేడా ఉండదు. మన టాలెంట్ ఏంటో మనం చూపించాలి, అప్పుడే కస్టమర్స్ అనేది వస్తూ ఉంటారు. కానీ అలాంటి టైంలో కూడా కొంతమంది ఇలా ఉంటారు, నాకు ఇది బాగా సెట్ అయింది, నాకు ఇలాగే కావాలి అనేవాళ్ళు ఉంటారు. అలాంటి వారు ఎలా అలాంటి వారి కోసం ఎలా మార్కింగ్ చేయాలన్నది మీకు నేను చూపిస్తాను. సరేనండి. ఎప్పుడైనా సరే ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిన తర్వాత హుక్ వైపు అంటే మన ఫ్రంట్ పార్ట్ హుక్ హుక్ వేస్తాం కదా, అటువైపు డాట్స్ కోసం మీరు తీసుకోవాలి. అప్పుడు కొలవడానికి కూడా మీకు ఈజీగా ఉంటుంది. ఈ కొలిచేటప్పుడు కూడా రైట్ సైడ్ వైపు కొలిచినా సరిపోద్ది. ఇక్కడ మనకి ఈ డాట్ స్టిచ్చింగ్ అన్నది ఇలా మనకి రాంగ్ సైడ్ కొలిచినప్పుడు ఇబ్బందిగా ఉంటుంది, రైట్ సైడ్ కొలిచినా సరిపోద్ది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు హుక్కుల దగ్గర మనకి కనీసం ఒక పావించ్ అన్నా సరే స్టిచ్చింగ్లోకి ఈ లైన్ ఇలా స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోయింది. దాన్ని ఇలా వెనక్కి ఫోల్డ్ చేసాం కదా హుక్ బెల్ట్ని, సో మనకి ఇక్కడ పావించ్ అన్నది మనకి ఖర్చులకి పోయింది. అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడి నుంచి మనం ఒక పావించుకి అంటే మనకి ఎక్కడైతే ఖర్చులు పోయినాయో హుక్ బెల్ట్ వైపు, హుక్ బెల్ట్ అను I belt ఇవి రెండు లేయర్లు ఇక్కడే ఉన్నాయి. సరేనండి. ఈ అంచుకి హుక్ బెల్ట్ అంచుకి ఒక పావించు అంటే ఏదో ఒక పెద్ద నెంబర్ నుంచి ఒక రెండు రెండు గీతల వరుసకి మనం ఇలా ఒక మార్కింగ్ అన్నది ఇలా పెట్టండి. ఇలా పెట్టి ఇక్కడ కూడా ఇలాగే సేమ్ ఒక పావించుకి ఇలా మార్కింగ్ చేయండి. మార్కింగ్ చేసి ఇలా లైన్ అన్నది కలిపితే కరెక్ట్గా పావించ్ అన్నది మీరు ఖర్చులకి తీసేసుకుంటారు. సరేనా. అలాగే ఈ షేప్ బెల్ట్ స్టిచ్చింగ్కి ఒక పావించ్ అన్నది మీకు ఖర్చుల్లోకి పోద్ది. అలాగే ఇక్కడ కూడా ఈ అంచు దగ్గర నుంచి ఒక రెండు గీతల వరుస అన్నది మీరు ఖర్చులకి తీసేయండి. ఇక్కడ నుంచి అక్కడక్కడ రెండు రెండు గీతలు అంటే ఒక పావు పావు ఇంచుకి మనం మార్కింగ్లు చేస్తే మీకు కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. సరేనండి. మరి చివరి వరకు ఏమీ అక్కర్లేదు, ఎందుకంటే మనం డాట్ ఇక్కడే వేస్తాం కాబట్టి ఎంతవరకు మీరు మార్కింగ్ చేసుకుంటే అంచనాగా సరిపోద్ది. ఇప్పుడు చూడండి, ఈ పావించ్ అన్నది ఇలా ఈ లైన్లు ఇలా కలుపుకుంటూ వెళ్తే ఈ ఖర్చు అన్నది మనం తీసేసినట్టే. సరేనా. ఇది అంటే అంచనాగా మనం డాట్ వేసుకునేటప్పుడు కూడా కలిపి మార్కింగ్ చేసుకోవచ్చు, కానీ మీకు ఇంకా క్లియర్గా అర్థం అవడం కోసం నేను చెప్తున్నాను. ఇటు పావించి తీస్తాం, ఇటు పావించి తీస్తాం. ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ డాట్ స్టిచ్ ఉంది చూసారా, ఈ స్టిచ్ నుంచి ఈ డాట్ ఈ చివరికి ఎంత ఉందో చూడండి. ఇప్పుడు రెండు పావించీలు వచ్చింది. ఇప్పుడు ఇటువైపు లైన్ ఖర్చు దగ్గర వదిలేసి ఇక్కడ నుంచి ఈ కింద లైన్కి ఇలాగా రెండు పావించీల దగ్గరికి ఒక మార్కింగ్ అన్నది ఇలా చేసుకోండి, సరేనా. దాని తర్వాత ఈ డాట్ వెడల్పు ఎంత స్టిచ్ చేశారన్నది ఎలా తెలుస్తుందంటే ఇక్కడ మనం ఫోల్డింగ్ అన్నది చేస్తాం. ఈ ఫోల్డింగ్ చేసినప్పుడు ఇక్కడ చేస్తారు కదా, కుట్టు దగ్గర నుంచి గట్టిగా ఇలా లాగిపెట్టి కుట్టు దగ్గర నుంచి ఈ చివరి వరకు ఎంత ఉన్నదన్నది చూడండి. ఇక్కడ నుంచి ఇలా చూస్తే నాకు కరెక్ట్గా ఒకటి పావు ఇంచు అన్నది వచ్చింది. ఒకటి పావు ఇంచు వచ్చింది. అంటే ఒకవైపు ఫోల్డింగ్ ఒకటి పావు ఇంచు, ఆ ఒకటి పావుకి ఇంకొక ఒకటి పావు కలిపితే రెండున్నర. అంటే ఈ డాట్ వెడల్పు అన్నది రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేశారనమాట. అది ఎంతైతే వచ్చిందో ఇంకొకంత కలుపుకోవాలి, ఎందుకంటే అది ఫోల్డింగ్ మీద ఉంది కదా, అందుకని ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర, ఒకటి పావు ఒకటి పావు కలిపితే రెండున్నర కదా, ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టాం. ఇప్పుడు హుక్కుల వైపు మార్కింగ్ ఎలా చేయాలో చూద్దాం. మళ్ళీ ఈ హుక్కుల వైపు ఉన్నదాన్ని తీసుకోండి, ఇటువైపే డాట్స్ అన్నీ కూడా మనం కొలుచుకుంటాం. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ కుట్టు ఉంది కదా, ఈ షేప్ బెల్ట్ కుట్టుకి ఈ షేప్ బెల్ట్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ హుక్కుల దగ్గర ఉండే డాట్ ఉంది చూసారా, ఆ కుట్టుకి ఎంత ఉందన్నది ఇలా కొలుచుకోండి. ఈ డాట్ దగ్గర ఇలా ఇంచిటే పెట్టి ఈ కుట్టు వరకు ఇలా చూసుకుంటే నాకు ఒకటిన్నర ఇంచ్ అన్నది వచ్చింది. అది ఈ పావు ఇంచు ఖర్చు మనం ఇలా వదిలాం కదా, దీని పైనుంచి ఆ ఒకటిన్నర ఇంచ్ అన్నది ఇలాగా ఈ ఒకటిన్నర ఇంచ్ అన్నది ఇలాగా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడికి కుట్టు రావాలి అంటే ఇలా కుట్టు పడాలి. ఈ ఫోల్డింగ్ అనేది పై వైపుకి వెళ్తుంది కాబట్టి అక్కడి నుంచి ఒక పావించుకు ఒక మార్కింగు, ఇంకో పావించుకు ఒక మార్కింగు, పావించుకు ఒకటి, ఇంకొక పావించుకు ఒకటి పెడతాం. ఇప్పుడు ఈ పైన ఉన్న లైను ఈ ఈ కిందనున్న లైన్ పట్టుకుని ఇలా స్టిచ్ చేస్తే మధ్యలోకి ఫోల్డింగ్ వస్తుంది, మనం అనుకున్న దగ్గరికే స్టిచ్చింగ్ అన్నది వస్తుంది. ఈ స్టిచ్చింగ్ అనేది కింద లైన్కి కరెక్ట్గా ఇలా వస్తుంది, సరేనా. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ సెంటర్ని కట్ చేసి పావు ఇంచ్ మార్జిన్తో స్టిచ్ చేస్తే ఆటోమేటిక్ ఇక్కడికి మనకి వస్తుంది, సరేనండి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ దగ్గర ఉన్న డాట్ అన్నది ఇలాగా ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర ఈ ఉంది కదా, ఇక్కడి నుంచి మనం మార్కింగ్ చేసుకోవాలి. మరి ఇక్కడ మార్కింగ్ ఎలా చేసుకుంటాము అంటే కనుక ఇది చూడండి, ఇది చంక కుట్టు కదా, ఈ చంక కుట్టు దగ్గర నుంచి ఇలా చూసుకుంటే ఈ ఆర్మ్ రౌండ్ చూసారు కదా, ఈ ఆర్మ్ రౌండ్ కుట్టు ఉందో చూసారా, ఈ చంక కుట్టు దగ్గర నుంచి చక్కగా ఇలా తీసుకుని ఇక్కడికి ఇలా చూసుకుంటే రెండు ఇంచీలు వచ్చింది. అంటే ఈ లైన్ ఉంది చూసారా, మీ చెస్ట్ లూజ్ మార్కింగ్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్లోని చెస్ట్ లూజ్ మార్కింగ్ ఉంటుంది, ఇది రెండు ఇంచులు ఖర్చులది, సరేనా. ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా చూసారు కదా, ఇది అర్థమైంది కదండి. ఈ చంక కుట్టు దగ్గర నుంచి డాట్ దగ్గరికి ఇలా పెడితే రెండు ఇంచీలు వచ్చింది. అదే రెండు ఇంచీలు ఇక్కడ నుంచి ఇక్కడికి మీరు ఇలాగా మార్కింగ్ అన్నది చేయాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఒక పావించి మనం పట్టుకుంటే కనుక ఇక్కడ నుంచి ఇలాగా కరెక్ట్గా ఒక పావించుకి ఒక మార్కింగు, ఇంకో పావించుకి ఇంకో మార్కింగు చేసుకోవాలి. సరేనా? అంటే ఇప్పుడు ఈ రెండు కలిపి పట్టుకుంటే మనకి స్టిచ్చింగ్ అక్కడికి వస్తుంది. సరేనండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా స్టిచ్చింగ్ చేయాలనుకున్నప్పుడు కట్స్ పెట్టినప్పుడు ఎలా పెడతారంటే ఇక్కడ ఇక్కడ ఎలాగా రెండు మార్కింగ్లే కాబట్టి రెండు మార్కింగ్లకి ఇలాగా కటింగ్స్ పెట్టేయండి. దాని తర్వాత దీని సెంటర్ మార్కింగ్ ఉందో చూసారా, ఈ సెంటర్ మార్కింగ్కి ఒక మార్క్ కట్ పెట్టండి. అది ఇది వదిలేసి సెంటర్లో కట్ పెట్టండి. ఈ అలాగే ఈ రెండు వదిలేసి ఈ సెంటర్లో ఉన్న లైన్కి ఒక కట్ పెట్టండి. సరేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు ఎలా చేయాలన్నది మీకు నేను చూపిస్తాను. ఒకవైపు స్టిచ్చింగ్ చూపిస్తాను, సేమ్ రెండో వైపు కూడా మీరు అలాగే స్టిచ్చింగ్ అన్నది చేసేసుకోండి. ఇప్పుడు ఈ రెండు కట్స్ కలిపి పట్టుకుని ఇలా ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేయాలి అంటే మరి ఇప్పుడు ఈ పొడవు కూడా ఎంత ఉందన్నది చూసుకోవాలి. ఆది బ్లౌజ్లోని ఈ డాట్ పొడవు ఎంత వేశారు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది చూసారు కదా, ఈ డాట్ మెయిన్ డాట్ ఉంది చూసారా, ఈ షేప్ బెల్ట్ దగ్గర నుంచి ఈ చివరి ఎంతవరకు ఉన్నదన్నది ఇలా చూసుకోండి. ఇలా చూసుకుంటే నాకు రెండు పావు ఇంచులు పొడవు ఉంది. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తారంటే ఈ పావించు మనకి ఈ ఖర్చులకని చెప్పేసి పావించు మార్కింగ్ చేసాను చూసారా, అక్కడి నుంచి పైకి ఇలా ఇక్కడి నుంచి ఇలాగా పైకి రెండు పావు ఇంచీల దగ్గరికి ఒక మార్కింగ్ చేయండి. సరేనా? ఇప్పుడు ఈ కట్ట దగ్గర నుంచి ఇది ఇలా కలిపి స్టిచ్చింగ్ చేసేసుకోండి. దాని తర్వాత హుక్కుల వైపు కట్ట ఉంది చూసారా, ఈ కట్టని ఇలాగా కలిపి పట్టుకోండి. ఇలా కట్టని ఇలా కలిపి పట్టుకుని ఈ రెండు అంచులు ఒకవైపుకి వచ్చేటట్టు, ఒకదాని మీద ఒకటి వచ్చేటట్టు చూసుకుని ఇలా అంటే ఆటోమేటిక్గా మీకు ఒక ఫోల్డింగ్ వస్తుంది. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ దగ్గర ఇది చూసారు కదా, ఈ హుక్ బెల్ట్ దగ్గర ఈ ఈ డాట్ చివరి నుంచి ఇలా ఇంచీ టేప్తోని ఇలా పెట్టి ఈ డాట్ చివరి నుంచి చివరి వరకు ఎంత ఉందో చూసుకోండి. నాకు ఇలా పెట్టి ఇలా కొలుచుకోండి. ఇలా కొలుచుకుంటే రెండు ఇంచీలు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కూడా మనకి పావించు ఖర్చు ఉంది చూసారు, ఈ ఖర్చు లేకపోయినా ఇలా మార్కింగ్ చేసుకోండి, రెండో వైపు లేకపోయినా సరే రెండో పార్ట్కి. ఇప్పుడు ఈ పావించు దగ్గర నుంచి ఇక్కడికి ఇలాగా రెండు ఇంచీల దగ్గరికి మార్కింగ్ చేయండి. ఇప్పుడు ఈ లైన్ ఉందో చూసారా, పావించు లైను, ఒకవేళ లేకపోతే కనుక ఫోల్డింగ్ దగ్గర నుంచి కట్ట దగ్గర మనం ఫోల్డ్ చేసాం కదా, ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా పావించు దగ్గరికి ఇలా మార్కింగ్ చేసుకుని ఇక్కడ నుంచి ఇది ఇలాగా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి.
దాని తర్వాత ఈ రెండు షేప్లు కుట్టిన తర్వాత ఈ రెండు ఒక దగ్గర కలుస్తాయి, అదే మనకి చెస్ట్ పాయింట్ అనమాట. ఈ చెస్ట్ పాయింట్ దగ్గర చూసారు కదా, ఇలా కలిసింది కదా. ఇప్పుడు ఇలా కలిసిన తర్వాత ఈ చెస్ట్ పాయింట్ని పట్టుకోండి. పట్టుకుని ఈ కట్ ఉంది చూసారా, ఈ కట్ని ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకుంటే మీకు ఆటోమేటిక్గా ఈ ఫోల్డింగ్ వస్తుంది. ఈ ఫోల్డింగ్ మీద ఇక్కడ కూడా పావించ్ అన్నది మార్జిన్ కావాలి ఈ అంచుకి, ఎందుకంటే ఇక్కడ కూడా మనకి హ్యాండ్ స్టిచ్చింగ్కి వెళ్ళిపోయింది కాబట్టి. ఇది చూసారు కదా, ఇక్కడ హ్యాండ్ స్టిచ్చింగ్కి మనకి ఖర్చు వెళ్ళిపోయింది కదా, అది అక్కడి నుంచి ఈ కుట్టు దగ్గర నుంచి ఇలాగా ఈ కుట్టు ఎంతవరకు ఉందన్నది ఇలా చూసుకోండి. చూసుకుంటే నాకు పావు తక్కువ నాలుగుకి వచ్చి ఆగింది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడ పావించి వదిలేసి ఇక్కడి నుంచి పావు తక్కువ నాలుగు ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసుకుంటాం. చేసుకుని ఇప్పుడు ఈ కట్ట దగ్గర నుంచి ఇప్పుడు చూసారు కదా, ఇందాక లైన్ ఉంది అంటే పావించ్ మార్జిన్ అనమాట ఇది. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలాగా పావించ్ మార్జిన్ ఉంది కదా, ఒకవేళ లేకపోతే కనుక అవతల వైపు దానికి ఉండదు కాబట్టి నేను చెప్తున్నాను. ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేయడమే. ఇలా ఇది చూసారు కదా, ఈ రకంగా ఈ డాట్ స్టిచ్చింగ్ అన్నది చేసుకోవాలి. సరేనండి, ఇలా డాట్ స్టిచ్చింగ్ చేసుకుంటే మీకు ఆది బ్లౌజ్లోని ఉన్నది ఉన్నట్టుగా మీకు ఈ స్టిచ్చింగ్ అన్నది వచ్చేస్తుంది. సరేనండి, ఎవరైనా సరే నాకు సేమ్ అదే రకంగా కావాలి అని అడిగినప్పుడు ఇలా మనం కొలుచుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి. సరేనండి, అర్థమైంది కదా. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన lakshmi ఫ్యాషన్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.